అప్పుడే చేసేదాన్ని పదేళ్ళు వెయిట్ చేసేదాన్ని కాదు డబ్బుల కోసం అయితే కూడా పదేళ్ళు వెయిట్ చేసేదాన్ని కాదు ఇప్పుడు వరకు కూడా ఇప్పుడు నా అకౌంట్ లో కూడా హండ్రెడ్ రూపీస్ ఉంటాయండి అసలు నాకు ఇచ్చే మనీ సర్వైవల్ కోసం చాలా డబ్బులు ఖర్చు పెట్టాను ఇప్పుడు అమ్మాయి అబ్బాయిలో అబ్బాయి వెళ్ళి పని చేస్తే అమ్మాయి ఇంట్లో నేను చేయాల్సిన దానికంటే ఎక్కువ గొడ్డు చాకరీ నాకు వర్డ్ వాడాలంటే పదిహేను కుక్కలు అండి ఒక కుక్క తర్వాత ఒక కుక్క పదిహేను కుక్కలు తీసుకొచ్చాడు అతన్ని నేను ఎంత యాక్సెప్ట్ చేశానంటే అతను ఏం చేసినా సరే యాక్సెప్ట్ చేసి అంత చేశాను లానే ఒకటి రాజ్ తరుణ్ కి ఎప్పటి నుంచి ఈ కో యాక్ట్రెస్ తో గానీ లేకపోతే బయట అమ్మాయిలతో ఎఫ్ఐఆర్ ఉంది ఈ మధ్య కాలంలోనే మీరు గమనించారా లేకపోతే నా లైఫ్ రోడ్డు పడ్డాక నేను ఏది దాచుకోదలుచుకోలేదు లవర్ సినిమా నుంచి స్టార్ట్ అయిందండి అంటే ఇయర్ టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ అనుకుంటా ఆల్మోస్ట్ ఏడేళ్ల ముందే ఒక రిలేషన్ మీరు చూసినప్పుడు ఒక భార్యగా మీరు అప్పుడే ఖండించాలి లేకపోతే ఆయనను వదిలేయడమో చేసి ఉండాలి కానీ మీరు భర్త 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 అంత తప్పుడు పనులు చేస్తున్నా కూడా ఒక ఎఫైర్ తర్వాత ఇంకొక ఎఫైర్ ఇంకొక హీరోయిన్ తో అలా కంటిన్యూస్ ఎఫ్ఐఆర్ ఉన్నా కూడా మీరు ఎందుకు రాస్తారు నువ్వు భరిస్తూ వచ్చారు నేను మిస్టేక్ చేశానండి నేను నా ఓన్ చాయిస్ తీసుకొని మిస్టేక్ చేశాను మా పేరెంట్స్ తీసుకోలేదు సరే ఈ రోజు అతను హీరో అయ్యి డబ్బులు ఉండొచ్చు వెళ్ళకూడదు స్క్రీన్ షాట్స్ పంపించారు ఏదైతే మే లెవెన్త్ నుంచి టెన్త్ నుంచి ట్వెల్త్ వరకు వాళ్ళిద్దరు ఒకటే హోటల్లో ఉన్నారు దానికి మార్నింగ్ ఒక కమెంట్ చేస్తుంది నేను అప్పుడు చెన్నైలో ఉన్నాను అని నేను షూటింగ్ చేస్తున్నాను అని మరి చెన్నై పార్క్ స్క్రీన్ షాట్స్ మీరు మీడియాలో రిలీజ్ చేశారు దానికి మీకు ఏమైనా ఆధారాలు ఉన్నాయా మీ దగ్గర వచ్చు కాదండి వన్ ఇయర్ నుంచి ఉన్నాయి నా దగ్గర ఒక్కసారి లావణ్య లావణ్య మెయిన్ గా మీరు చాలా మంది హీరోయిన్లతో అతనికి పేరు ఉంది అంటున్నారు ఎవరెవరితో మీరు చూసారు ఎవరెవరు ఏం ఏం చెప్తున్నారు కన్ఫర్మేషన్ ఉండి చెప్పిన పేర్లు అండి కానీ మరి మళ్ళీ ఇప్పుడు ఇందులో వాళ్ళ పేర్లు చెప్పారని మళ్ళీ వాళ్ళు ఇంకో కేసేసేట లావణ్య గారు లావణ్య గారు మాల్వీ చెప్పండి గారు మాల్వీ మీరు ఎట్లయితే వార్నింగ్ ఇచ్చారు అదే విధంగా గతంలో ఎవరికైనా ఇల్లీగల్ గల పేరు ఉన్న సమయంలో వాళ్ళకి మీరు ఇలాగే కాల్ చేసి వార్నింగ్ ఇచ్చారా చాలా మందికి నేను తెలియదు కదండి నేను అని తెలిస్తే అంటే ఆడదే తెలిసి అయితే రాకూడదు కదా ఒకవేళ నేను లేనని తెలిసి వస్తారేమో అన్న దగ్గర లేదా ఇంటెన్స్ అవుతుంది అన్న దగ్గర నేను కట్లంగా చెప్పేదాన్ని మీరు ఓవర్ పేర్లు చెప్పదలుచుకున్నారు చెప్పండి లవర్ విద్యా అని చెప్పానండి అండ్ అమ్మాయికి నేను చెప్పాను కొడు అని షీ స్టాప్ ఒక సిక్స్ మంత్స్ నుంచి 1 ఇయర్ మాట్లాడుకుంటూ ఉన్నారు అండ్ దెన్ షీ స్టాప్ తర్వాత ఇద్దరు లోకం ఒకటే సినిమా అమ్మాయితో హీరోయిన్ సినిమా పేర్లు వదిలేండి పేర్లు అప్పుడు పేర్లు గుర్తు సరే ఇప్పుడు మీరు వార్నింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు స్టాప్ అయ్యారా వాళ్ళందరూ స్టాప్ అయ్యారు అండ్ షీ ఇస్ ద ఓన్లీ వన్ నాకు రిటర్న్ ఛాలెంజ్ చేసి జైల్ కి పంపిస్తాను అని అనింది దూరం చేస్తాను అనింది ఆ రెండు జరిగే చంపుతాను అని కూడా అనింది నాకు మూడో కాదే నాకు పై వేసే వస్తున్నానండి నాకు ఇద్దరు హెల్ప్ లేదు అసలు రాజ్ క్యారెక్టర్ కేవలం తనతో నటించే సినిమాల్లో ఉండే హీరోయిన్స్ తో మాత్రమే ఎఫ్ఐఆర్ కంటిన్యూ చేస్తాడా అండ్ ఇప్పుడు మొన్న మే లెవెన్త్ నా మే లెవెన్త్ లేవు అని చెప్పారు రాజ్ రాజ్ తరణు చెన్నై హోటల్ హోటల్ సినిమా అయిపోయి ఇప్పుడు ప్రమోషన్స్ అన్నది ఇప్పుడు స్టార్ట్ అయింది వన్ ఇయర్ నుంచి కోఆర్స్ డిన్నర్ చేయకూడదు అంటే మరి అదే మహాల్ విని కి నా కోసం రాజధాను ఒక్కొక్క టికెట్ పదిహేను వేలు అంటే పొద్దున పదిహేను ఎత్తాడు ఆ రోజు పదిహేను వేలు మళ్ళీ రాత్రికి వచ్చేస్తాడు అంటే ఒక రోజు రాస్తారు డెబ్బై వేలు ఓన్లీ ఫ్లైట్ టికెట్ ఖర్చు పెడుతున్నాడు పదిహేను కుక్కలతో ఇరవై వేలు అడుగుతుంటే డబ్బులు ఇవ్వనందుకు నేను కేసు పెట్టాను అంటున్నాడు నేను ఏం బతకాలి రాస్తారు నటించిన సినిమాలు ఆ హీరోయిన్స్ తో అంటే క్యారెక్టర్ ఏంటి కేవలం సినిమాల్లో నటిస్తున్న ఆ హీరోయిన్స్ తో పెట్టుకుంటాడా లేకపోతే తనతో నటించని వాళ్ళతో కూడా నాకు నేను నేను నా వరకు తన మొబైల్ వరకు తన బిహేవియర్ చూసినంత వరకు తెలిసిన దాంట్లోనే నేను చెప్పగలను కానీ ఇదే విషయం పైన రాజధాని కూడా స్పందించాడు మేము కో యాక్ట్రెస్ ఒక హీరో హీరోయిన్ గా ఉన్నప్పుడు చాలా ప్లేసెస్ లో ఉంటుంది చాలా క్లోజ్ గా తిరగదు 10 మంది అమ్మాయిలు పేర్లు చెప్పట్లేదు కదండి నలుగురు నుంచి నలుగురు పేర్లు చెప్తున్నాను కన్ఫర్మ్ అంటే దే హాబ్ రిలేషన్ అని చెప్తాను మాల్వీ మల్హోత్రాకి ఏమన్నా ఈయన ఎకనామికల్ సపోర్ట్ ఏమన్నా ఉందా ఏమన్నా డబ్బులు పంపించడం కానీ అట్లా ఏమన్నా ఏమండి నాలుగేళ్ల నుంచి మాకు ఇంటికి ఒక రూపాయి ఇవ్వలేదు ఇప్పుడు సొంత ఇల్లు అవ్వడంతో అట్లీస్ట్ మీ మాకు రెంట్ పే చేయాల్సిన అవసరం లేదు ఇప్పుడు ఈ సొంత కూడా నేను అడిగి అంటే కుక్కలు ఉండడంతో రెంటెడ్ హౌసెస్ అయితే ఖాళీ చేయాల్సి వస్తుందని అంటే సెవెన్ హౌసెస్ మా మారామండి ఓన్ హౌస్ ఉంటే బాగుంటుంది అని నాకు నాకు అలా అది దాని తర్వాత మరొక రూపాయి లేదు మరి అవును ఇప్పుడు మీ తమ్ముడు డబ్బులు అడగడం కూడా దానికోసమేనా అయితే వైఫ్ టెన్ డేస్ ఎగో రాజ్ తర్వాత నాకు ఫోన్ చేసి డైరెక్ట్ గా అండ్ డన్ విత్ విక్యూ అని చెప్పాడు అండ్ బ్లాక్ ఇంగ్యూ అండ్ డన్ విత్ యూ అని టూ మంత్స్ వస్తానని అన్న బ్లాక్ ఏంటి అని అడుగుతుంటో ఇప్పుడు ఏం కావాలన్నా నీకు మీ తమ్ముడితో ఫోన్ చేయించు అని అతనే అన్నాడు మా తమ్ముడు కాల్ చేస్తే రాజ్ తర్వాత ఒకటే రెండు వేల పదిహేడు నుంచి దూరమై అని చెప్తున్నాడా మీరు ఈ మధ్యలో దూరం అయ్యాడా ఇవన్నీ టూ సెవెంటీన్ తన అకేర్స్ అన్నది స్టార్ట్ చేశాడు మనసు ఇంకా నాది చచ్చిపోతాది కదా బట్ బాధ్యతలు నేను వదలలేదు గొడవలు అవుతున్నా ఉన్నాము అంతే దూరం అంటే ఇంకేం దూరం చెప్పినట్టు థర్డ్ మంత్ నుంచి తెలుసు అండ్ పది సంవత్సరాల నుంచి మేము ప్రతి వినాయక చవితికి అలా కూర్చుంటాము

ఇప్పుడు రాజరమణ నాకు కాల్ చేసి నీకు ఎందుకు ఇప్పుడు లైఫ్ లో ఇది చూసుకోవాలి నీకు హస్బెండ్ ఉన్నాడు అతను చూసుకుంటే నీకు సరిపోదా ఇఫ్ డోంట్ కమ్ నేను ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే రాజ్ తరుణ్ అంటే నిన్న మాట్లాడిన దాంతో గానీ గతంలో మీడియాతో మాట్లాడినప్పుడు నేను పెళ్లి అనేది చేసుకోను పెళ్లి అనేది నా జీవితంలో ఉండదని అని చెప్తున్నాడు మీరు లవ్ లో ఉన్నప్పుడు కానీ రిలేషన్ లో ఉన్నప్పుడు కానీ పెళ్లి అనేటువంటి మాట ఎక్కడ కూడా లేదని చెప్తున్నాడు అది వాస్తవమా నేను అతనికి ఆంటీగా రియాక్ట్ అవ్వడం స్టార్ట్ చేసిన తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్ వీడియోస్ నుంచి పెళ్లి చూద్దాము ఇప్పుడే కాదు పెళ్లి చూద్దాం ఇప్పుడే కాదు దాని ముందు వరకు నాకు ఇరవై ఏడు వచ్చాక చేసుకుంటాను అమ్మాయి ఉంది విజయవాడకు సంబంధించిన అమ్మాయి అని చెప్పడం జరిగింది అవి యూట్యూబ్ లో కూడా ఉన్నాయి వీడియోస్ మీరు చెప్పిన ప్రకారం ఆయన ఇంతమందితో అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు బట్ స్టిల్ ఇంకా మీరు ఎందుకు ఆయన కావాలనుకుంటారు చెప్పండి అండి నాకు నాకు ఇప్పుడు కూడా కావాలని అనుకుంటున్నాను అండ్ లేదు నాకు ఇంకో హోప్ లేదు అట్లా ఇప్పుడు రాసారని మీ మీద